గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి మీ అందరూ సభ్యులు మరియు గౌరవ మేడం మేయర్ గారు, కమిషనర్ సార్.
గుర్తించాలి, మీ వర్క్ గుర్తించాలి, మీ పని గుర్తించి మీకు ఇంకా ప్రోత్సాహం ఇవ్వాలనే ఒకే ఒక ధ్యేయంతో ఈరోజు మేయర్ గారు కావచ్చు, MLA గారు కావచ్చు, మొత్తం కార్పొరేషన్ టీం అంతా కూడా ఆ ఒక్క ఉద్దేశంతో ఇది నిర్వహించడం జరిగింది. మీరు దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. శానిటేషన్ మీ అందరికీ తెలుసు, కార్పొరేషన్లో వందల పనులున్నా కూడా మొట్టమొదటి పని, మొట్టమొదటి బాధ్యత కార్పొరేషన్ది శానిటేషన్, పారిశుద్ధ్యం. సో అలాంటి పారిశుద్ధ్యము మనము కరెక్ట్గా చేసుకోగలిగితే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది జరిగిపోతుంది. లేదు అంటే ఎంత డెవలప్మెంట్ చేసినా కూడా శానిటేషన్ పరిస్థితి మనము బెటర్ చేసుకోలేకపోతే మనం ఏ డెవలప్మెంట్, ఎంత మంచి బిల్డింగ్ కట్టినా కూడా బిల్డింగ్ చుట్టుపక్కల అంతా చెత్త ఉంటే అది డెవలప్మెంట్ అనరు. అలానే మీకు ఎంత మంచి పార్క్ చేసుకున్నా కూడా పార్కులో ప్లాంట్స్, అంటే చెట్లు, children play equipment, open gym అన్నీ చేసినా కూడా అక్కడ ఒక కన్స్ట్రక్షన్ అండ్ డెమాలిషన్ వేస్ట్ అక్కడ పడుంటే అక్కడికి రావడానికి అంటే అది డెవలప్డ్ లాగా కనిపించదు. అంటే దీన్నే ఎప్పుడో 100 సంవత్సరాల ముందే మనకి గాంధీ గారు క్లియర్గా చెప్పారు, ఫ్రీడమ్ స్ట్రగుల్ అంటే మనం దేశానికి స్వాతంత్రం తెచ్చుకోవడం ఎంత ముఖ్యమో అలానే దేశంలో పారిశుద్ధ్యం అంతే స్టాండర్డ్స్లో ఉంచడం అంతే ముఖ్యము అని చెప్పడం జరిగింది. సో దాన్ని ఉద్దేశించి దాంట్లో భాగంగా మీరందరూ ఉన్నందుకు మీరందరూ పాజిటివ్గా చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. శానిటేషన్ని మన మున్సిపల్ డిపార్ట్మెంట్ టేకప్ చేస్తుంది. మన మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో మన డిపార్ట్మెంట్, మన సిబ్బంది దీన్ని ప్రతి అటు సాలిడ్ వేస్ట్ కావచ్చు, liquid waste, plastic waste, biodegradable waste, industrial waste, chemical waste, రకరకాల వేస్ట్ ఉంది. అంటే మనము రోడ్డు మీదకి దిగానే, డ్రైన్లోకి దిగానే ఒకటే రకం, అంటే ఒక చెత్త, ఆ చెత్తను బయటకు తీయడం లేకపోతే ఊడ్చడం అంతవరకు అనుకుంటున్నాం. కానీ ఇందులో రకరకాల వేస్ట్ ఉన్నాయి, అవన్నిటినీ ప్రాసెస్ చేయాలి. మనం ఇప్పటివరకు చేస్తుంది ఏంటి, రోడ్డు మీద కానీ డ్రైన్ మీద కానీ ఏ చెత్త ఉండకుండా దాన్ని డంపింగ్ యార్డ్కి తీసుకెళ్తున్నాం. డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళిన తర్వాత సింపుల్గా ఏం చేస్తున్నాం, ఎన్నో సంవత్సరాల చెత్త అంతా కూడా తీసుకొని డంపింగ్ యార్డ్లో పెట్టుకుంటున్నాం. పెట్టుకొని ఏం చేస్తున్నాము, అలానే ఉంచుతున్నాం. అది ఆ చెత్త అక్కడి నుంచి కూడా దూరం కావాలి. ఎలా జరుగుతుంది? సో మనం అంటే మన సిబ్బంది చేసే పనికి యంత్రాంగం కూడా అంటే మెషినరీ కూడా తోడ్పడుతుంది. ఈ డంపింగ్ యార్డ్లో మనకి బయోమైనింగ్ అని, ప్లాస్మా కోర్ మెషిన్ అని, కంపోస్ట్ షెడ్, రీసెంట్గా ఇప్పుడు కొత్తగా ఖానాపూర్లో డిఆర్సీసీని ఇనాగ్రేట్ చేయబోతున్నాం with in very few time. మనము ఇవన్నీ చేయడం వల్ల ఇక్కడున్న చెత్తని మనం అక్కడికి తరలించి అక్కడున్న చెత్తను కూడా మళ్ళీ మొత్తం మాయం చేయాలి. అప్పుడే పూర్తిగా శానిటేషన్ అంతా క్లియర్ అవుతున్నట్టు ఉంటుంది. సో మీకు ఇవన్నీ తెలియాలి. ఇవన్నీ తెలుస్తూ ఇంత పెద్ద వర్క్ ఎక్కడ కూడా వాస్తవానికి ఏ డిపార్ట్మెంట్లో కూడా 1281 మంది సిబ్బందితో ఏ పని చేయట్లేదు ఈ ఒక్క శానిటేషన్ సిబ్బందిలో, అది కూడా నిజామాబాద్ కార్పొరేషన్లో మాత్రమే. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ పనిని చాలా అత్యుత్తమైన వర్క్, అంటే ఉన్నతమైన పనిలాగా మీరు తీసుకోవాలి. దీన్ని ఒక మోటివేషన్తో రోజు మీకు ఎందుకు 10 నిమిషాలు బ్రీఫింగ్ ఇస్తారు జవాన్స్ కానీ ఎస్ఐస్? పని ఒకటే ఉంటుంది, పని అక్కడి నుంచి ఇక్కడికి నీట్గా తరలించాలి, ట్రాక్టర్లోకి టాటా ఏస్లోకి ఎక్కించాలి, లేదా ఒక దగ్గరికి తీసుకెళ్తే అంటే ఒక దగ్గరికి డ్రైన్లో ఉన్న సిల్ట్ అంతా కూడా ఒకవైపు పెట్టాలి. ఇదే పని ఉంటుంది, అదే రోడ్ ఉంటుంది, అదే పని ఉంటుంది. కానీ రోజు ఎందుకు 10 నిమిషాలు బ్రీఫ్ తీసుకోవాలి? ఆ ఉత్తేజం రావాలని. మనం చేసే పని చాలా అత్యుత్తమైన పని. మనము రోజు చేసేది కనబడదు, కానీ ఒక సంవత్సరం పాటు తీసుకుంటే ఏ వాడ బాగుంది, ఏ వాడ అలాగే ఉంది, అవన్నీ కూడా తెలిసిపోతాయి. ప్రజలకు తెలిసిపోతుంది, ప్రజాప్రతినిధులకు తెలిసిపోతుంది, ఆఫీసర్ తెలిసిపోతుంది, ఇవన్నీ తెలుస్తుంటాయి. అంటే ఇది డెవలప్డా కాదా అనడానికి రోడ్లే వేయక్కర్లేదు, అది ఎంత నీట్గా ఉంది అనే దాన్ని బట్టి కూడా చాలా నిర్ధారించవచ్చు. సో మీరు మీ వర్క్ని బాగా చూసుకుంటే మిమ్మల్ని కార్పొరేషన్ బాగా చూసుకుంటుందనే నమ్మకం మాత్రం మీకు నేను క్రియేట్ చేయగలను. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛత ఈ సేవ భాగంగా కార్పొరేటర్స్ అందరూ కూడా రావడం, ఎమ్మెల్యే గారు రావడం, మేయర్ గారు రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా మీరు ఆల్మోస్ట్ అరగంట సేపు మీరు ఎండలో అలానే మా మానవహారం అలా ఉండాలని ఎమ్మెల్యే గారికి మీకు చూపించాలని మీరు ఒక కమిట్మెంట్ ఉండడం కూడా నాకు బాగా నచ్చింది. ఇలానే సహకరిస్తారని కోరుకుంటూ మరొకసారి అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. అట్ సేమ్ టైం స్వచ్ఛత ఈ సేవలో భాగంగా మీరందరూ పార్టిసిపేట్.
ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు స్వచ్ఛత ఈ సేవ భాగంలో ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో అలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఇచ్చినా కూడా మనం ఛాలెంజింగ్గా తీసుకొని ఆ కార్యక్రమాలు విజయవంతం అయ్యేటట్టుగా అందరం కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మనం ముందుకెళ్తా ఉన్నాం. మరి ఈరోజు ఇచ్చినటువంటి స్వచ్ఛత ఈ సేవ భాగంలో మనం నిర్వహించుకున్నటువంటి కార్యక్రమాలు ఈరోజు చివరి రోజుకు చేరుకున్నాయి. మరి ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి, అలాగే కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్పొరేటర్స్కి, ఎస్ఐలకి, జవాన్లకి, ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథి కావాలని అనిపిస్తుంటుంది అందరికీ కూడా. మరి అలాంటిది మీరు ఆరోగ్యాలు ఎలా ఉన్నా, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదున్నా సరే మీరు నిజామాబాద్ మన అర్బన్ని పరిశుభ్రంగా ఉంచడంలో మీ పాత్ర చాలా కీలకమైనది. ఎలాంటి సందర్భాల్లో అయినా ఖచ్చితంగా వచ్చి మీ యొక్క కాలు చేయి పడకుంటే మాత్రం ఒక్క 2 రోజులు ఇంట్లో గత గ్యాప్ ఇచ్చినట్టు ఇస్తే నిజామాబాద్ ఎలా ఉంటుంది, అసలు చూడలేమిక, అంత భయంకరంగా తయారవుతుంది. అయినా కూడా మీరు వచ్చి ప్రతిరోజు కూడా మీ సేవలను అందిస్తున్నందుకు మీ అందరికీ శిరస వంచి నేను నమస్కరిస్తా ఉన్నాను. ఇలాగే ముందు కూడా మీరు చాలా ఇలాగే మీ సేవలను అందించాలి. ఎందుకంటే మన కార్పొరేషన్ నిజామాబాద్ కార్పొరేషన్ పేరుని మనము మొత్తం స్టేట్ లెవెల్లో ఫస్ట్ నెంబర్లో ఉంచుకుందామా? మీరు చెప్పాలి వర్కర్స్ అందరూ కష్టపడదామా? చేతులు ఎత్తండి. ఓకేనా అందరూ? Very good, very good. ఎందుకంటే మనకు గవర్నమెంట్ నుంచి కూడా అన్ని రకాలైనటువంటి, ఎందుకంటే ఇందులో మీకు మొన్ననే క్యాంపులు కూడా నిర్వహించారు మీ ఆరోగ్యానికి సంబంధించి, అవి కూడా మేము చూసుకుంటూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా మీకు డ్రెస్సెస్ ఇవ్వడమైనా, మీకు కావాల్సినటువంటి వస్తువులు ఏవైనా గ్లౌజెస్ కానివ్వండి, షూజులు కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఆయిల్స్, సోప్స్ ప్రతిదీ కూడా మీకు అందిస్తూ ఉన్నాము. అన్నీ కూడా మీకు అందుతున్నాయి కదమ్మా అవన్నీ. ఎందుకంటే మీరిచ్చే సేవ, మీరిచ్చే పనికి అది చాలా చిన్న చిరుకానిక అయినప్పటికీ కూడా అవన్నీ మనకు ప్రభుత్వం ఆలోచించి ప్రతి దగ్గర మనకు పంపిస్తూ ఉంది. అవన్నీ మీకు అందుబాటులోకి వచ్చిన తర్వాత అవన్నీ యూజ్ చేసుకోండి చక్కగా. దానికి ప్రతిఫలంగా మేము కోరుకునేది ఒకటే, నిజామాబాద్లో ఎవరైనా కాలు పెట్టారు అని అంటే బయట పక్క గ్రామాల వాళ్ళు కానీ లేదంటే పక్క డిస్టిక్ వాళ్ళు కానీ వచ్చారంటే నిజామాబాద్ చాలా పరిశుభ్రంగా ఉంది, అది మోడల్గా మనం తీసుకోవాలని ప్రతి ఒక్కరు అనుకోవాలి. అవునా? అనుకునే విధంగా మనం కష్టపడదాం. ఎందుకంటే మన కమిషనర్ గారు కూడా చాలా యంగ్గా ఉన్నారు, ఆయన కూడా చాలా చక్కగా ప్రణాళికలు చేసి మనకి ఒక టైం టేబుల్ ఇస్తున్నారు. ఎస్ఐల జవాన్లకు ఇస్తున్నారా? ఇస్తున్నారా మీకు? మన ఎమ్మెల్యే గారు కూడా ఇందులో ప్రతిసారి కూడా వచ్చి ఎలా నడుస్తుంది అని తను కూడా సమీక్షలు నిర్వహించడము, నా ఆధ్వర్యంలో అన్నీ కూడా మీటింగ్స్ జరగడము. ఎందుకంటే మనం అందరం కూడా కష్టపడేది ఒకటే, మన నగరం పరిశుభ్రంగా ఉండాలి, 10 మందికి ఆదర్శంగా ఉండి వచ్చిన వాళ్ళందరూ కూడా బాగుంది అనే విధంగా మనము మన నిజామాబాద్ నగరాన్ని చేసుకోవాలి, తీర్చిదిద్దుకోవాలి, ముందుకు వెళ్ళాలి. ఈసారి ఎవరైతే ఇప్పుడు ప్రోత్సాహకాలు అందుకుంటున్నారో వీళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా ఇంకా కష్టపడండి, ఇంకా మీ సంఖ్యను మనం పెంచుకుందాం. ఎందుకంటే ఈసారి ఒక 20 మందికి ఇచ్చాము, మేమే మజ్బూర్ అయిపోవాలి, అరే 20 మంది కాదు వాళ్ళు కూడా బాగా కష్టపడాలి, ఈసారి 50 మందికి ఇద్దాం అనే విధంగా మీరందరూ కష్టపడితే మాకు అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. అవునా కదా? అవునా? ఓకే, అలా మీరందరూ కూడా కష్టపడి మా కార్పొరేషన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. అందరు అండదండలు మీకుంటాయి. మీ సహకారానికి మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై.
అనేక కార్యక్రమాల్లో మున్సిపల్ కార్పొరేషన్ కార్యక్రమాలు చేసి వారి హెల్త్ క్యాంప్ కానీ ఇతర ఇతర కార్యక్రమాలు చేయడం నిజంగా చాలా సంతోషదాయక విషయం. నేను ఎక్కువసేపు మాట్లాడా, ఎందుకంటే నేను రావడమే ఆలస్యం వచ్చిన, మీ అందరికీ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టినా. ఈరోజు మేమందరం కూడా సంతోషంగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నామంటే అది శానిటేషన్ వర్కర్లు మీ ద్వారా, మీ కారణంగానే ఈరోజు నగరం శుభ్రంగా ఉంది, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు. ఈ సందర్భంగా మీ అందరి రాష్ట్రంలో ప్రథమ స్థానం అందరూ కూడా బాగా కష్టపడతా ఉన్నారు. ఇంకా కష్టపడి ఈ సంవత్సరం ఏదైతే విజేత అన్ని సేవలు, అన్ని సర్వీసెస్ మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మరొకసారి ఈ శుభదినాన, నిజంగా ఇది దేశ ప్రజలందరికీ ఈ శుభదినము. ముఖ్యంగా గాంధీ గారు ఆ రోజే చెప్పిండు, స్వచ్ఛ భారత్ విషయం చెప్పిండు. దేశం, మన నగరం, వీధి బాగుంటే, శుభ్రంగా ఉంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. దేశ ప్రజలు ఆరోగ్యంగా ఉంటే దేశ ఆర్థిక పరిస్థితి కానీ, దేశ వృద్ధి కానీ పటిష్టంగా ఉంటుంది. అది స్వచ్ఛ భారత్ 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రతి మనిషి కూడా రోడ్డు పైన ఒక చెత్త వేయాలన్నా ఉమ్మేయాలన్నా కానీ ఆలోచిస్తున్నారంటే అది గాంధీ గారు ఇచ్చిన స్ఫూర్తే. దాన్ని నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచ దేశాలు కూడా ఆశ్చర్యపోయినాయి. 130-40 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఈ స్వచ్ఛ భారత్ సాధ్యమని. కానీ ఈరోజు ఎందుకంటే మనము పెద్దలను గౌరవిస్తాం, పెద్దలని ఆచరిస్తాం, వాళ్ళ చూపెట్టిన మార్గంలో మనం వెళ్తాం. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. దానికి ముఖ్యంగా ఈ 15 రోజుల కార్యక్రమంలో స్వచ్ఛ భారత్లో పాల్గొన్న శానిటేషన్ వర్కర్లకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న కమిషనర్ గారికి మరియు మేయర్ నీతు కిరణ్ గారికి, ఏడీ గారికి, డీసీ గారికి, మున్సిపల్ స్టాఫ్ అందరికీ, కార్పొరేటర్లకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
స్థానిక డయాస్ మీద ఉన్న కార్పొరేషన్ ద్వారా మీకు అందరికి కూడా, అంటే అందరికి కాదు, ప్రతి సర్కిల్కి.
G Mutyam, circle 1 sanitary jawan.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం 17th September నుండి ఈరోజు 2nd October Mahatma Gandhi మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఈ 15 రోజులు స్వచ్ఛతా హీ సేవాల కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ముఖ్యంగా శానిటేషన్ వర్కర్లకు హెల్త్ చెకప్ విషయం కానీ, మిగతా వాళ్ళు చేస్తున్న నిత్య కార్యక్రమాల ఆ వెహికల్ ప్రదర్శన కానీ వాళ్లకు ఒక గుర్తింపు తెచ్చే విధంగా, ఎందుకంటే స్వచ్ఛతా హీ సేవ అంటే ముఖ్యంగా శానిటేషన్ వర్కర్లు వాళ్ళు ఈరోజు మనము నిజామాబాద్ నగరము శుభ్రంగా ఉన్న ఈరోజు ఇంకేదైనా కార్యక్రమాలు చేపట్టాలన్నా, అతిపెద్ద ఎన్ని బహిరంగ సభలు జరగాలన్నా కానీ వారి పాత్ర ముఖ్యమైంది. శానిటేషన్ బాగుంటే అందరు ఆరోగ్యాలు బాగుంటాయి. ఈరోజు చివరి రోజు 2nd October రోజున వారి సేవని గుర్తించి ప్రతి సర్కిల్ నుండి ఒక 5గురిని సెలెక్ట్ చేసి వారికి ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేయర్ శ్రీమతి దండు నీతు కిరణ్ గారు మరియు కమిషనర్ గారు, డీసీ, ఏసీ, కార్పొరేటర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
స్వచ్ఛతాహి సర్వేక్షణలో భాగంగా 15 రోజుల నుంచి ఏ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నామో అది ఈరోజు గాంధీ మరియు శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఈరోజు తిది రోజుకు చేరుకున్నాయి. మా కార్పొరేషన్ తరఫు నుంచి ప్రజలందరికీ కూడా ఎప్పుడు ఏవి కావాలన్నా కూడా వారికి ఆ పనులన్నీ చేయడంలోనూ వాళ్ళకి సేవలు అందించడంలోనూ కార్పొరేషన్ ఎప్పుడు కూడా ముందుంటుంది. కమిషనర్ గారు, నేను, ఎమ్మెల్యే గారు అందరం కూడా ఇందులో పాలు పంచుకొని అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఎప్పటి నుంచి స్టేట్ నుంచి కానీ సెంట్రల్ నుంచి కానీ ఏవైనా మనకు కార్యక్రమాలు ఈ 10 రోజుల కార్యక్రమాలు చేయండి, 15 రోజుల కార్యక్రమాలు చేయండి అంటే ఖచ్చితంగా ఒక ఛాలెంజ్గా తీసుకొని మా సిబ్బంది అంతా కష్టపడి మేమంతా కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముందుంటున్నాము. అలాగే ఇందులో కోఆపరేట్ చేస్తున్నటువంటి మా మున్సిపల్ సిబ్బంది, ఆఫీసర్స్ అందరూను, అలాగే శానిటేషన్ వర్కర్స్ అందరూను ఇందులో చాలా చక్కగా వాళ్ళ సహాయాన్ని అందిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజలకు ఎప్పటికప్పుడు మేము ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటాం. వారికి ఇంకేమైనా సమస్యలు ఉన్నా ఏ ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు ఆఫీస్కి రావచ్చు, లేదా ఇన్వార్డ్లో మీ కంప్లైంట్స్ ఇవ్వచ్చు. నేను కమిషనర్ గారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ మరి మీ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా తీర్చడానికి మేము ముందుంటాము. టోల్ ఫ్రీ నంబర్స్ కూడా ఉన్నాయి, మీరందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు గాంధీ మరియు శాస్త్రి గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.